Hello friends, welcome back to my channel Bhavapuri kitchen. మరి ఇవాళ వీడియో వచ్చేసి నేను మా అత్తయ్య ఈరోజు మొత్తం ఏం చేశామనేది daily vlog షూట్ చేశానండి. ఎర్లీ మార్నింగ్ మేమైతే ఉత్తపం బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. సో ఇది దోశ పిండితో చేశానా ఇడ్లీ పిండితో చేశానా తెలుసుకోవాలనుకుంటే షార్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మరి లంచ్ కోసం అయితే బీరకాయ అండ్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను, బీరకాయ కర్రీ చేద్దామని. ఇక్కడ మా అత్తయ్య మోసంబీస్ ఉన్నాయి కదా అని చెప్పి మోసంబీ జ్యూస్ చేసుకుందాము అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఇలా మోసంబీ జ్యూస్ చేయడానికి తీసుకొచ్చాము. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, సో దీంతో చేయాలి అని అనుకున్నారు. కానీ నేనేమన్నానంటే ఇది ఎక్కువ స్ట్రెయిన్ పెట్టాలి, ప్రెషర్ ఎక్కువ పెట్టాలి, హ్యాండ్ పెయిన్ వచ్చింది కదా, మన ఇంట్లో మోసంబీ జ్యూస్ చేయడానికి మెషిన్ ఉంది కదా, తెచ్చుకున్నాం కదా, సో దాని మీద చేద్దామని చెప్పి అన్నాను. సరే అని చెప్పి మా అత్తయ్య ఏమన్నానంటే దీన్ని వీడియో కూడా తీసేసి షూట్ చేయి, సో that సబ్స్క్రైబర్స్కి చాలామంది తెలియని వాళ్ళకి కూడా ఉపయోగపడిద్ది కదా, వాళ్ళు కూడా కొనుక్కుంటారు, ఇప్పుడు ప్రజెంట్ సీజన్ కూడా మోసంబీది అని చెప్పి అన్నారు. సరే అని మీ అందరి కోసం కూడా నేను తెలుసుకోవాలి అని చెప్పి నేను ఈ వీడియో అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇదైతే మోసంబీ జ్యూస్ చేయడానికి పర్ఫెక్ట్ మెషిన్ అనమాట. ఎందుకంటే మనకి ఎక్కువ స్ట్రెయిన్ ప్రెషర్ పడకుండా హ్యాపీగా కంఫర్టబుల్గా మనం మోసంబీ జ్యూస్ చేసుకోవచ్చు. ఇది రెండు సైజెస్ ఉంటాయి. మనకి మోసంబీస్ అనేవి పెద్దగా ఉన్నాయనుకోండి, మనం ఈ పెద్ద సైజ్ పెట్టుకొని చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ మీడియం సైజ్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇది మేము హ్యావెల్స్లో కొనుక్కున్నాము. సో మీకు ఆన్లైన్లో అయినా దొరికిద్ది ఈజీగా, లేకపోతే నియర్ బై హ్యావెల్స్ స్టోర్లో అయినా కూడా మీరు కనుక్కుంటే మీకు ఈజీగా అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇలా ఒక పెద్ద జగ్ లాగా ఉంటుంది, దీంట్లో మొత్తం జ్యూస్ అనేది స్టోర్ అయ్యిద్ది. దాని మీద ఇలా నెట్ లాగా ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే మోసంబీలో వచ్చే పల్ప్ అయినా కానీ గింజలైనా కానీ అంతా అక్కడ స్టోర్ అయిపోయింది. సో that అవన్నీ గింజలైనా పల్ప్ అయినా జ్యూస్లో పడకుండా మనకి ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం పెద్ద సైజ్ పెట్టుకోవాలంటే దాని మీదే పెట్టేసుకోవచ్చు ఈజీగా. దాని మీద పెట్టేసుకున్నాం అనుకోండి పెద్ద సైజు దాంతో యూస్ చేసుకోవచ్చు, లేదా అవసరం లేదంటే పెద్ద సైజుది తీసేసి నార్మల్ సైజ్ పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు. అండ్ దీని మీద ఒక క్యాప్ అనేది వచ్చింది, సో that మనకి ఏం డస్ట్ ధూళి ఏం పడకుండా ఆ క్యాప్ అనేది ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. ఇఫ్ మీకు బాక్స్ ఉందనుకోండి మీ దగ్గర బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ఇఫ్ బయట పెట్టుకోవాల్సి వస్తే ఇలా క్యాప్ పెట్టేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న మోసంబీస్ అన్నీ మీడియం సైజ్ ఉన్నాయి కాబట్టి నేను మీడియం సైజ్ది పెట్టేసి ఇప్పుడు మోసంబీ జ్యూస్ ఎలా చేయాలనేది కూడా చూపించేస్తాను. ఇక్కడ ఒక ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంటుంది, అక్కడ మనకి లిక్విడ్ అదే జ్యూస్ ఫిల్ అయ్యేది కూడా క్లియర్గా కనిపించిద్ది. సో దీంట్లో 0.5 లీటర్స్ మినిమం అనమాట. మ్యాక్సిమం అయితే మనకి 1 లీటర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో 1 లీటర్ జ్యూస్ స్టోర్ చేసుకునేదంటే చాలా పెద్దదే అనమాట. ఒకేసారి 1 లీటర్ జ్యూస్ స్టోర్ చేసుకోవచ్చు దీంట్లో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తయ్య జస్ట్ మోసంబీని దాని మీద కొంచెం ప్రెస్ చేసి పెట్టారు, అదే తిరగడం స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇదేంటంటే clock wise anti clock wise రెండు వైపులు తిరిగిద్ది.
అది ఇంకో మంచి బెనిఫిట్ అనమాట. క్లియర్గా కనిపిస్తుంది కదా, చూడండి క్లాక్ వైజ్ తిరిగిద్ది. కాసేపు తర్వాత మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ కూడా తిరగడం స్టార్ట్ అయ్యిద్ది. సో that ఆ పల్ప్లో ఉన్న జ్యూస్ మొత్తం కూడా క్లియర్గా నీట్గా వచ్చేసిద్ది. చూడండి ఇక్కడ అస్సలు కొంచెం కూడా లేకుండా మొత్తం జ్యూస్ వచ్చేసింది. అదే మనం హ్యాండ్తో చేస్తే ఇంత పర్ఫెక్ట్గా అయితే చేయలేము. సో ఈ మెషిన్ ఉండడం వల్ల చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అండ్ ఇక్కడ మొత్తం పల్ప్ అండ్ గింజలు కూడా చూడండి ఎంత బాగా కలెక్ట్ చేస్తుందో. ఇలాంటి ఒక్క మెషిన్ ఉంటే చాలు ప్రతి ఒక్కరి ఇంట్లో చాలా టైం సేవ్ అయ్యిద్ది. అదే మనం నార్మల్ దాంట్లో చేయాలంటే దాన్ని ఫస్ట్ ప్రెస్ చేయాలి మోసంబీస్ని, ఎందుకంటే మోసంబీస్ కొంచెం హార్డ్ ఉంటాయి కొన్ని. దాని ముందు మంచిగా ప్రెస్ చేయాలి, ఆ తర్వాత పీసెస్గా కట్ చేసుకొని అప్పుడు ఎక్కువ ప్రెషర్ అండ్ ఎక్కువ ప్రెషర్ పెట్టి చేయాల్సి వస్తుంది. అంత కంఫర్టబుల్గా అయితే చేయలేము. అండ్ ఈవెన్ మొత్తం జ్యూస్ కూడా పర్ఫెక్ట్గా రాదండి. కానీ అండ్ అలాగే టైం కూడా ఎక్కువ పట్టిద్ది దాని మీద. దీన్ని కంపేర్ చేసుకుంటే దాని మీద టైం ఎక్కువ పట్టిద్ది. ఇది చాలా తక్కువ టైంలో నీట్గా జ్యూస్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది. వీడియో చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమైంది కదా, అది clock wise anti clock wise రెండు వైపులా తిరుగుతుంది అనమాట. అండ్ ఇది చాలా పెద్ద క్వాంటిటీ అనమాట. 1 లీటర్ జ్యూస్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈవెన్ చిన్న చిన్న మెషిన్స్ కూడా దొరుకుతాయి. అంటే 0.5 లీటర్స్ అయినా అయితే దానికంటే తక్కువ కూడా మీకు స్టోర్ చేసుకునేవి కూడా దొరికిద్ది. అది ఇంకా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. నా దగ్గర బాక్స్ లేదండి. అండ్ ఇది తీసుకొని కూడా మేము 2 years అయిపోయింది. సో నాకు కరెక్ట్గా దీని ప్రైస్ అయితే గుర్తులేదు. ఇక్కడ మీకు మా అత్తయ్య నార్మల్ దాని మీద చేసి చూపిస్తున్నారు. చాలా ఎక్కువ ప్రెషర్ పెట్టి చేయాల్సింది చూస్తారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నార్మల్ చాలామంది ఇంట్లో ఉండే ఉంటుంది. ఇక్కడ ఉండి దానికి దీనికి కంపేర్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. మనం హ్యాండ్తో చేసిన దానికంటే కూడా మెషిన్ మీద చేసిన దాన్ని చాలా పర్ఫెక్ట్గా జ్యూస్ అయితే వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నెట్ ఉంది కదా, దానివల్ల ఏమైందంటే పల్ప్ అనేది దాంట్లో పడదు కదా, మనకి చేదు అనేది ఉండదు. అదే నార్మల్ చేసే దాని మీద ఒక్కొక్కసారి పల్ప్ పడవచ్చు, దానివల్ల ఏమవుతుంది మోసంబి జ్యూస్ కొంచెం చేదు అనేది వచ్చేసిద్ది. ఇందాక మీకు నేను ట్రాన్స్పరెంట్గా ఉన్నది చూపించాను కదా జార్ మీద, అక్కడ క్లియర్గా మీకు మెన్షన్ చేసి ఉంది ఎన్ని లీటర్స్ అనేది స్టోర్ చేయొచ్చు అని చెప్పి. అండ్ ఆ ట్రాన్స్పరెంట్ ఉన్న దగ్గర మనం ఈజీగా చూడొచ్చు అనమాట, మన జ్యూస్ ఎంత స్టోర్ అయ్యింది, ఎంత జ్యూస్ అనేది కలెక్ట్ అయ్యింది అనేది కూడా మీరు చూసుకోవచ్చు. అత్తయ్య ఇక్కడ జ్యూస్ చేస్తున్నారు, నేనెందుకు టైం వేస్ట్ చేయాలి అని చెప్పి ఆల్రెడీ టైం 12:30 అయిపోయిందండి, లంచ్ టైం అయిపోయింది. సో అందుకే నేను కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. కాస్త పింకిష్ కలర్ అయిన తర్వాత మనం బీరకాయలని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని అండ్ 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. బీరకాయ కర్రీ అందరికీ తెలుసు, కానీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే మా స్టైల్ ఆఫ్ బీరకాయ కర్రీ ఎలా చేస్తామనేది చూపిస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే బీరకాయ కర్రీని కొంచెం మీడియం ఫ్లేమ్లో లేకపోతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి, మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసి కర్రీ చేస్తారు. లేకపోతే వాటర్ యాడ్ చేసి కర్రీ చేస్తారనమాట. సో అది అస్సలు టేస్ట్ ఉండదండి. నేను ఇక్కడ మీకు మా స్టైల్ ఆఫ్ బీరకాయ కర్రీ ఎలా చేస్తామనేది చూపిస్తున్నాను. మేమేం చేస్తామంటే ఆయిల్ యాడ్ చేసినప్పటి నుంచి బీరకాయ కర్రీ అయిపోయే వరకు మేము సిమ్లో పెట్టే చేస్తాము. ఎప్పుడైనా బీరకాయ కర్రీ సిమ్లో పెట్టి చేసామనుకోండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలామందికి బీరకాయ కర్రీ నచ్చదనమాట. ఎందుకంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసేసి దాన్ని డిఫరెంట్గా టేస్ట్ వచ్చేలాగా చేసేస్తారు చాలామంది. సో అందుకే చాలామందికి నచ్చదనమాట. సో మా స్టైల్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా సిమ్లో పెట్టేసి మీరు ఉల్లిపాయలని కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసి ఆ తర్వాత బీరకాయలు యాడ్ చేసి సిమ్లో పెట్టేసి అస్సలు వాటర్ యాడ్ చేయకుండా, ఎందుకంటే బీరకాయలోనే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సో ఆ వాటర్ సరిపోయిద్ది బీరకాయ మొత్తం కుక్ అయిపోవడానికి. సో కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకుండా మీరు ఇలా ట్రై చేయండి కుక్ చేయడానికి, మీ అందరికి కూడా చాలా చాలా నచ్చిద్ది బీరకాయ కర్రీ. ఇలా బీరకాయలు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి వదిలేద్దాము. అది కొంచెం మగ్గిన తర్వాత మనం అప్పుడు కారం అనేది యాడ్ చేసుకుందాము. ఆల్మోస్ట్ మోసంబీస్ అయితే అన్నీ అయిపోయాయి. నాకు తెలిసి ఒకటో రెండు ఉండి ఉంటాయి. చూడండి, లాస్ట్ వరకు కూడా మనం పల్ప్ అనేది అక్కడే కలెక్ట్ అవుతుంది. దాన్ని మళ్ళీ తీసి మధ్యలో పడేయాల్సిన అవసరం లేదు. అదే మనం నార్మల్ దాంట్లో చేసుకుంటే ఒక మధ్య మధ్యలో తీసి పల్ప్ని ఆ గింజల్ని పడేస్తుండాలి. అండ్ జ్యూస్ కలెక్ట్ చేసిన జ్యూస్ మొత్తం మళ్ళీ గ్లాస్లోకి షిఫ్ట్ చేస్తూ ఉండాలి. సో అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా ఈ మెషిన్లో చెప్పాను కదా, 1 లీటర్ జ్యూస్ అనేది స్టోర్ అయ్యింది కాబట్టి మనం మధ్యలో పల్ప్ గింజల్ని తీసి పడేయడం కానీ లేకపోతే జ్యూస్ని తీసి గ్లాస్లో షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం అయిపోయే వరకు హ్యాపీగా చేసుకుని ఆ తర్వాత ఏదో పల్ప్ ఉంది కదా అంతా డస్ట్బిన్లో వేసుకోవచ్చు. అప్పటి వరకు మనం మధ్యలో దాన్ని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది చాలా చాలా మంచి బెనిఫిట్ అనమాట. లేకపోతే మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటుంటుంది. లేకపోతే జ్యూస్ మనం గ్లాస్లోకి షిఫ్ట్ చేసేటప్పుడు ఆ పల్ప్ పడిపోయిద్దేమో అని చెప్పి కూడా మనకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. అవన్నీ లేకుండా చాలా బాగా హ్యాపీగా ఇది కంఫర్టబుల్గా వితౌట్ ప్రెషర్, హ్యాండ్కి ఏం పెయిన్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. అండ్ దీన్ని ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ మెషిన్ని, అది కూడా మీకు చూపిస్తాను. సో చాలామందికి డౌట్ ఉంటుంది, ఇన్ని ఉన్నాయి కదా దాంట్లో వస్తువులు, సో క్లీన్ చేయడం కూడా కష్టమేమో అని చెప్పి చాలామందికి అనిపించింది. కానీ అలా ఏం ప్రాబ్లం లేదండి, ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనం నార్మల్ మెషిన్ ఎలా క్లీన్ చేసుకుంటామో సో అంతే ఈజీగా దీన్ని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత జ్యూస్ అయితే కలెక్ట్ అయిందో క్లియర్గా ఇక్కడ ట్రాన్స్పరెంట్ ఉన్న దగ్గర కనిపిస్తుంది కదా. సో ఇలా మీరు చూసుకోవచ్చు ఎంత జ్యూస్ కలెక్ట్ అయ్యింది అని చెప్పి. అంతేనండి, ఎంతో ఈజీగా అండ్ చాలా తొందరగా క్విక్గా మనం మోసంబి జ్యూస్ని అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఏం చేస్తామంటే స్విచ్ ఆఫ్ చేసేసి ప్లగ్ తీసేసి దాని మీద ఉన్న నెట్ ఆ మెషిన్ రెండు తీసేసుకొని ఆ డస్ట్ మొత్తం పడేయచ్చు హ్యాపీగా, ప్రాబ్లం ఏం లేదు. మీరు తీసేటప్పుడు కూడా చూడండి కొంచెం కూడా జ్యూస్లో పడకుండా ఈజీగా తీసేయచ్చు.
ఇక్కడ జ్యూస్ మొత్తం స్టోర్ అయ్యి ఉంది చూడండి, దాంట్లో కొంచెం కూడా పల్ప్ అనేది పడలేదు. సో ఇంత ఈజీగా ఇంత హ్యాపీగా చేసుకునే మెషిన్ మీరు కూడా మీ ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది, మీరు కూడా కొనుక్కుంటే బాగుంటుందని నేను అనుకొని నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ మా అత్తయ్య జ్యూస్ అయితే వేసేసారు ఒక కప్లో. నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి 1/2 షేర్ చేసుకొని జ్యూస్ తాగబోతున్నాము. ఎందుకంటే అక్కడ బీరకాయ ఇంకా మగ్గడానికి టైం పట్టింది కాబట్టి, అది కూడా మనం సిమ్లో పెట్టాం కాబట్టి కాసేపు వెళ్ళి హాల్లో కూర్చొని హ్యాపీగా ఫ్యాన్ ఆన్ చేసుకొని ఇద్దరం మోసంబి జ్యూస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. అలాగే మీకు నేను దీని క్లీనింగ్ ప్రాసెస్ కూడా చెప్పాలి కదా, అది కూడా చూపిస్తాను. ఒకసారి వెళ్ళేలోపు ఒకసారి బీరకాయలను చూసుకుందాము, అదే మనం మగ్గిందేమో, మగ్గితే కారం యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ చూడండి ఎంత వాటర్ వచ్చిందో, అది ఇంకాసేపు మగ్గాలండి, ఆ తర్వాత నేను కారం యాడ్ చేస్తాను. సో ఇంత వాటర్ వచ్చింది కాబట్టి మనకి ఇంకా అసలు కొంచెం కూడా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకాసేపు మూత పెట్టి కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం కారంని యాడ్ చేసుకుందాము. సో ఇక్కడ మీకు నేను క్లీనింగ్ ప్రాసెస్ చూపిస్తాను కదా మెషిన్ది. ఇలా పల్ప్ మొత్తం తీసేసి డస్ట్బిన్లోకి వేసేసి ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేసేసుకోవచ్చు. నార్మల్ మెషిన్ని మనం ఎట్లా క్లీన్ చేసుకుంటామో అలాగే సేమ్ దీన్ని కూడా ట్యాప్ వాటర్ కింద పెట్టేస్తే నీట్గా క్లీన్ అయిపోయిద్ది. అసలు కొంచెం కూడా పల్ప్ అనేది కూడా దానికి అస్సలు ఉండదు, నీట్గా క్లీన్ అయిపోయిద్ది. మనం నార్మల్ డిషెస్ ఎలా వాష్ చేసుకొని పెట్టేసుకుంటామో పక్కన అలాగే పెట్టేసుకోవచ్చు. లేకపోతే కొంచెం సేపు ఎండలో పెట్టామనుకోండి ఇంకా మంచిగా నీట్గా తొందరగా ఆరిపోయిద్ది. కానీ ఏంటంటే నీట్గా ఆరబెట్టాలి, లేకపోతే దాని మీద వైట్ మచ్చలు అనేవి ఫామ్ అయిపోయిద్ది. ఆ తర్వాత తొందరగా పాడైపోయిద్దండి. ఎక్కువ దానికి మళ్ళీ స్క్రబ్ పెట్టి అది పెట్టి క్లీన్ చేయాల్సి వస్తుంది. సో అందుకే ఎంత మంచిగా క్లీన్ చేసామో అంత మంచిగా మనం దాన్ని ఆరబెట్టాలి కూడా, అప్పుడే మంచిగా ఎక్కువ రోజులు యూసేజ్లో ఉంటుంది, లేకపోతే తొందరగా పాడైపోయిద్ది. ఏ మెషిన్ అయినా దేన్నైనా మనం మెయింటైన్ చేసే దాంట్లోనే ఉంటుంది. ఏ మెషిన్ అయినా కూడా, ఈవెన్ మిక్సీ జార్స్ అయినా కూడా, ఓవెన్ అయినా కూడా, గ్రైండర్ అయినా కూడా మనం మెయింటైన్ చేస్తే ఎంత మంచిగా మెయింటైన్ చేస్తే అంత బాగా అన్ని రోజులు మనం యూసేజ్లో ఉంటుంది అనమాట. అలాగే దాన్ని జార్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అంటే ప్లగ్ని కొంచెం దూరం పెట్టేసి నీట్గా వాటర్ వేసి లోపలంతా కూడా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. మీరు చూసారు కదా ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇంత బెనిఫిట్లో ఉన్న ఇంత ఇంపార్టెంట్ మెషిన్ని మీరు కూడా కొనుక్కుంటారని నేను అనుకుంటున్నాను. ఇఫ్ మీకు నిజంగా ఇది నచ్చింది, మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరేమనుకుంటున్నారో కూడా నేను కూడా తెలుసుకుంటాను. సో ఆరబెట్టిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలాగే రీప్లేస్ చేసేసి దీన్ని పెట్టేసుకోవచ్చు. నా దగ్గర చెప్పాను కదా బాక్స్ లేదని చెప్పి, సో నేను ఇలాగే ప్లేస్ చేసి దాని మీద క్యాప్ పెట్టేసి సైడ్లో కిచెన్లోనే స్టోర్ చేసేసుకుంటానండి.
బయట క్లైమేట్ వేడిగా ఉంది. ఇక్కడ నేను మా అత్తయ్య హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చొని చియర్స్ కొట్టుకొని మోసంబి జ్యూస్ని అయితే ఎంజాయ్ చేసేస్తున్నామండి. సో మీరు కూడా ఇలాగే హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ సమ్మర్స్ మోసంబి జ్యూస్ని ఇలా ఒక మంచి మెషిన్ అయితే మీ ఇంట్లో తప్పకుండా పెట్టుకోవాలి. బీరకాయ కర్రీ ఎంత దూరం వచ్చిందో చూసేద్దాము. ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకుని ఒక 10 మినిట్స్ మూత పెట్టేస్తే అయిపోయిద్దండి. చూడండి, బాగా మగ్గిపోయింది. అండ్ వాటర్ కొంచెం వాటర్ కంటెంట్ ఉంది కదా, సో కారం యాడ్ చేసి ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టేస్తే అయిపోయిద్ది. ఇది మేము మా ఇంట్లో చేసుకున్న దంపుడు కారం అండి. చాలా చాలా స్పైసీగా ఉంటుంది అండ్ కలర్ కూడా చాలా ఎక్కువ కలర్ వచ్చింది. సో అందుకే మేము కారం అనేది కొంచెం తక్కువ యాడ్ చేస్తున్నాము. కానీ బీరకాయ కర్రీలో కారం ఎక్కువ ఉంటేనే, అంటే స్పైసీ ఏరియాస్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే బీరకాయలు అనేవి కొంచెం తీయగా ఉంటాయి కదా, సో అందుకే కొంచెం ఎక్కువ స్పైస్ యాడ్ చేయండి. నేనైతే పర్ఫెక్ట్గానే యాడ్ చేశాను, చెప్పాను కదా మా కారం ఎక్కువ స్పైస్ ఉంటుందని చెప్పి. సో మీ కారం స్పైస్ లెవెల్స్ చూసుకొని మీరు కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టేసి ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి మా స్టైల్ ఆఫ్ బీరకాయ కర్రీ ఇలాగే చేసుకుంటాం. సిమ్లో పెట్టేసి అండ్ అసలు వాటర్ యాడ్ చేయకుండా మీరు బీరకాయ కర్రీని తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చిద్ది. అస్సలు నచ్చని వాళ్ళు, తినని వాళ్ళు కూడా బీరకాయ కర్రీని చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇప్పుడు ఎండాకాలంలో బీరకాయ అనేది చాలా మంచిది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ మా అత్త ఏం చేశారంటే ఎండు చేపలు, ఎండు రొయ్యలు తీసి తెచ్చుకున్నాము, అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఎండలో పెట్టామండి, అయినా కూడా మధ్య మధ్యలో అప్పుడప్పుడు తీసి దాన్ని ఎండలో పెడుతూ ఉండాలి, అప్పుడే ఫ్రెష్గా ఉంటాయి. సో అందుకే వాటన్నిటిని కూడా ప్లేట్లో పెట్టేసుకొని ఎండలో పెడుతున్నారనమాట. ఇవి నార్మల్ చేపలు, అంటే ఎండు చేపలే కానీ ఉప్పు లేదు దాంట్లో. అవి జస్ట్ కర్రీస్కి మాత్రమే పనికొస్తుంది, ఫ్రైకి పనికిరావన్నమాట. ఇవన్నీ ఉప్పు చేపలు అనమాట. ఉప్పు చేపలు అనేది పండు చేపలు. సో ఇవి కర్రీస్ అండ్ ఫ్రైస్ రెండింటికి పనికొస్తాయి. ఇలా మా అత్తయ్య దాన్ని అయితే ఎండలో పెట్టేశారు. వీటితో కూడా నేను కర్రీస్ చేస్తాను. నార్మల్ కర్రీస్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఏమైనా వెజిటబుల్లో కూడా యాడ్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చు. సో ఇవి రాబోయే వీడియోస్లో తప్పకుండా మీకు నేను చూపిస్తాను. సో ఎండ్లో ఎప్పుడు చెప్పినట్టు please like, share, comment and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, బాయ్.